Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai.
కొన్ని సంవత్సరాల కల హిందువుల కల నెరవేరిన తరుణంలో కూడా అయోధ్యలో ఏదైతే కోర్టు కేసులో ఉన్నటువంటి భూస్థలం కూడా హిందువులకు అనుకూలంగా తీర్పు రావడం, అప్పటి నుంచి నాటి నుంచి నేటి నరేంద్ర మోదీ నాయకత్వంలో కూడా నూతన మందిర నిర్మాణానికి కృషి చేయడం, అలాగే మందిర నిర్మాణం శరవేగంగా కూడా పూర్తి కావడం, అందులో భాగంగానే బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నేడు కన్నుల పండుగగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా కావడం జరుగుతుంది. నేడు బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంలో కూడా యావత్ దేశంలో కూడా ఈ యొక్క సంబరాలు నిర్వహించుకోవాలని చెప్పేసి అని కూడా నరేంద్ర మోదీ పిలుపునివ్వడం జరిగింది. అలాగే హిందూ దేశంలో కూడా ప్రతి హిందూ దేవాలయాల్లో ఈ యొక్క బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాప కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ప్రత్యేకంగా స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్మూరు నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రతి దేవాలయాల్లో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమం ఉదయం నుంచే ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే కూడా స్థానికంగా హనుమాన్ ఆలయంలో కూడా విశిష్ట పూజా కార్యక్రమాలు చేయడంలో కూడా భక్తులు నిమగ్నమైన పరిస్థితి ఉన్నది. అలాగే దాతల స్వచ్ఛందంగా సహాయ సహకారాలతో కూడా నేడు అన్నదాన కార్యక్రమము, అలాగే బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తిలకించేందుకు ఇక్కడ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామ వీడీసీ, మామిడిపల్లి వీడీసీ సభ్యులు, అలాగే స్థానిక కౌన్సిలర్లు, వేద పురోహితులు ఈ యొక్క బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ఎలాంటి చర్యలు చేపట్టడం జరుగుతోంది, అలాగే భక్తులకు ఏర్పాట్లకు ఏ విధంగా ఏర్పాట్లు చేయడం అడుగుదాం. అన్న నమస్తే, చెప్పండి, గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కూడా అంటే ప్రత్యేకంగా ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది?
అయితే బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా మామిడిపల్లి వీడీసీ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే మామిడిపల్లి యూత్ సభ్యులు అందరూ కలిసి స్క్రీన్ యూజ్ చేశారు. అలాగే మామిడిపల్లి సంబంధించిన చిట్టి మెంబర్స్ దేవాలయాన్నిటికీ పూలదండలతో అలంకరించడం జరిగింది. అలాగే గ్రామ భక్తులు కూడా వాళ్ళకు తోచింది వచ్చి సత్రానికి కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మాకు వీడీసీ సభ్యులు కూడా బాగా సహకరించారు. అలాగే మా వీడీసీ, అలాగే మా ఊరు కౌన్సిలర్స్ కాశీరామ్ సార్ కానీ, రవణ కానీ, ఆకుల రామ్ గారు కూడా మాకు కూడా సహకరించారు. అలాగే ఆ వీడి సభ్యులు, కుల పెద్ద మనుషులు కూడా బాగా సహకరించారు.
జై శ్రీరామ్. ఈరోజు దేశం మొత్తం గర్వించదగ్గ విషయం ఏంటంటే, మన దేశం ఎన్నో, భారతదేశం ఎన్నో ఏళ్ల కల. ఈరోజు అయోధ్యలో రామమందిర నిర్మాణం అనేది కొన్ని ఏళ్ల కల. ఆ కళని ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు సాకారం చేసినందుకు మనందరం కూడా, దేశ ప్రజలందరం కూడా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారికి రుణపడి ఉండాలా. ఈ బాలరాముడి ప్రతిష్ట అనేది ఒక చరిత్రాత్మకం, ఇది యుగ యుగాలుగా నిలిచిపోయే ఒక చరిత్రాత్మక ఘట్టం. కాబట్టి దీన్ని మన హిందూ బంధువులందరూ కూడా, ముఖ్యంగా ప్రతి హిందువు కూడా గర్వించదగ్గ విషయం ఇది. ఈరోజు బాలారాం ప్రతిష్ట కార్యక్రమము ఉన్నందున ప్రతి గ్రామంలో కూడా, ముఖ్యంగా వీధి వీధి, గ్రామ గ్రామం అనకుండా ప్రతి దేశం మొత్తం కూడా ఈరోజు వేడుకలాగా ఒక పెద్ద పండుగలాగా జరుపుకుంటుంది దేశం మొత్తం. దీన్ని అందరం కూడా ప్రతి హిందువు కూడా ఒక పండుగలాగా భావించి ఈరోజు మద్యం మాంసం ముట్టుకోకుండా కేవలం హిందువులందరం కూడా ఏకతాటిపై ఉండి ఈ యొక్క ఉత్సవాన్ని ఘనంగా చేసుకోవాలని చెప్పేసి ప్రతి గ్రామంలో ఒక పండుగ వాతావరణం, ప్రతి ఆలయంలో ఆలయ శుద్ధీకరణ అయితేనేమి, ఆలయంలో ఏర్పాట్లు అయితేనేమి, ముఖ్యంగా మా మామిడిపల్లి గ్రామంలో గత 3 రోజుల నుండి ఇక్కడ యూత్ అయితేనేమి, హిందువులంతా అందరూ కూడా ముఖ్యంగా ఎవరైతే దేశభక్తి, ముఖ్యంగా దేవుడిపైన భక్తి ఉన్న వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని దేవాలయాన్ని శుద్ధి చేయడం అయితేనేమి, ఈరోజు అన్నదాన కార్యక్రమం అయితేనేమి, అలాగే ప్రతి టెంపుల్ అలంకరణ, ముఖ్యంగా అలంకరణకు ప్రతి ఒక్క దాతలు, సహకరించిన దాతలు స్వచ్ఛందంగా ఎవరు కూడా అడగకుండా స్వచ్ఛందంగా ఈరోజు దాతలందరూ ముందుకొచ్చి ఈరోజు మామిడిపల్లి గ్రామంలో ఇంత ఘనంగా ఈ బాలరాముని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం ముఖ్యంగా వీడి సభ్యులు అయితేనేమి, ఇక్కడ పనిచేసిన యువత, మా తరఫున కౌన్సిలర్స్ తరఫున కూడా మేము పూర్తి సహకారం అందించినాం. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ కూడా గర్వించదగ్గ కార్యక్రమం. ఈరోజు బాలరాముని ప్రతిష్ట అనేది దేశం గర్వించదగ్గ విషయం కాబట్టి మనందరం కూడా మరొక్కసారి ఈ యొక్క వేడుకను ఘనంగా నిర్వహించుకుందాం. మన గ్రామంలో ఈరోజు ముఖ్యంగా కార్యక్రమాలు ఏమేమి కార్యక్రమాలు హైటెక్ పంతులు గారు కార్యక్రమాలు, అలాగే 12:30 తర్వాత అన్నదాన కార్యక్రమం, ప్రతి గ్రామస్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలా. ఈ యొక్క వేడుకను సాయంత్రం వరకు పూర్తి ఘనంగా జరుపుకొని సాయంత్రం ముగింపు కార్యక్రమానికి కూడా అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా అత్యధికంగా హాజరు కావాలా. మరొక్కసారి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈ యొక్క కార్యక్రమం బాలరాముని విగ్రహ ప్రతిష్టాపనని లైవ్లో అయితేనేమి, టెంపుల్లోకి వచ్చి అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీక్షించాలా, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. హిందూ బంధువులందరూ కూడా మరొక్కసారి జై శ్రీరామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 శ్రీరామ్
శ్రీరామ రామేతి రమే రామనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరానే. మన భారతదేశంలో నిర్వహిస్తున్నటువంటి ఈ అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన ఈరోజు 4:05 యంత్ర ప్రతిష్టాపన ఉంటుంది. అదేవిధంగా 12:20 12:20 శ్రీ అయోధ్య యొక్క బాలరామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మన మందిరంలో మామిడిపల్లి శ్రీ అనంతాంజనేయ స్వామి మందిరంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు ఉదయం 10 గంటలకు శ్రీ రాముని యొక్క అభిషేకము, తదుపరి భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా 12:30 ఈ మామిడిపల్లి అనంతాంజనేయ స్వామి మందిరంలో ఘనవైభవంగా అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తున్నటువంటి వీడీసీ సభ్యులందరికీ కూడా శ్రీ అనంతాంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదంతో పాటు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమాలకు అన్ని కార్యక్రమాలకు వచ్చినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ఆ అయోధ్య రామయ్య యొక్క ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు మహాదీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని శ్రీ అయోధ్య బాలరామయ్య యొక్క ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 శ్రీరామ్ జయ రామ్.
జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు అయోధ్యలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్న శుభ సందర్భంలో మన మామిడిపల్లి అనంత ఆంజనేయ స్వామి గుడిలో ఈరోజు మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచే భజన కార్యక్రమాలు మరియు హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకము వంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూనే శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ నామ సంకీర్తనలు చేసుకుంటూ ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు వీడీసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. మళ్ళీ సాయంత్రం కూడా దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు సాయంత్రం కూడా దీపోత్సవం కార్యక్రమం ఉంటుంది. దీన్ని కూడా ఆడవాళ్ళు అధిక సంఖ్యలో పాల్గొని దీపాలు వెలిగించి ఆ శ్రీరాముడి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేసుకుంటూ ఆ శ్రీరాముడి దయవల్ల మన గ్రామము బాగా అభివృద్ధి చెంది పాడి పంటలు మంచిగా పండి దేశమంతా కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
श्रीराम जय राम जय जय राम। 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 श्रीराम जय राम।
అందరికీ జై శ్రీరామ్. సుమారు 550 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి శతాబ్దాల కళ, హిందువుల యొక్క శతాబ్దాల కళ ఈరోజు నెరవేరుతుంది. అయోధ్యలోని రామ జన్మభూమిలో భవ్యమైన రామమందిర నిర్మాణం జరుగుతున్నది. ఆ నిర్మాణంలో ఈరోజు బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ శ్రీ నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరుగుతున్నది. ఇట్టి సందర్భాన్ని వినియోగించుకొని దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న దేవాలయాలన్నింటిలో కూడా దీపారాధన, పూజలు, సంకీర్తనలు, హనుమాన్ చాలీసా పారాయణాలు జరగాలని చెప్పి శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ అయోధ్య వారు పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకు సుమారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 6,70,000 గ్రామాలలో కూడా, ప్రపంచంలో ఉన్న అనేక దేశాల్లో కూడా ఈ విధమైన సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మామిడిపల్లి గ్రామంలో సర్వ సమాజ్ గారి వారి ఆధ్వర్యంలో యువకుల సహకారంతో, ఈ గ్రామ ప్రజల సహకారంతో మామిడిపల్లి హనుమాన్ టెంపుల్లో ఇట్టి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పుడు ఉదయం 10 గంటలకు ప్రారంభమై సంకీర్తనలతో ప్రారంభమై భజన ఉంటుంది. తర్వాత నరేంద్ర మోడీ గారి విగ్రహ ప్రతిష్టాపన లైవ్ టెలికాస్ట్ కూడా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా లైవ్ టెలికాస్ట్ కూడా చేయడం జరుగుతుంది. తదనంతరం 1 గంటకు భోజనాలు ఉంటుంది. అలాగే సాయంత్రము మహిళలందరితో ప్రతి ఇంటికి దీపాలు ముట్టియాలని చెప్పేసి శ్రీరామ క్షేత్ర ట్రస్ట్ వారి పిలుపు మేరకు ప్రతి ఇంటింటికి దీపావళి రోజు ఎలా అయితే దీపాలు ముట్టించుకుంటామో అలా దీపాలు ముట్టించుకొని హనుమాన్ టెంపుల్లో కూడా సాయంత్రం దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం విజయవంతంగా మా మామిడిపల్లి వీడీసీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున వీటికి సహకరించిన దాతలకు మరియు యువకులకు, గ్రామ ప్రజలకు, వీడీసీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.